Hello hi, welcome back Rayalaseema ammayi. ఎలా ఉన్నారు మీ అందరూ? నేనైతే చాలా బాగున్నాను, మీ అందరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి వీడియో ఏంటి అని అంటే, లాస్ట్ ఇయర్ నేను మా అమ్మ వాళ్ళు చేసే బిజినెస్ అని చెప్పేసి ఒక వీడియో అయితే పోస్ట్ చేశానండి. జస్ట్ ఆ వీడియో వచ్చేసి ఒక ఒకటిన్నర నిమిషం అలా ఉంటుందన్నమాట, అంతకన్నా ఎక్కువగా అయితే ఏం లేదనమాట. సో వీడియో పోస్ట్ చేసినప్పుడు పర్సనల్గా కామెంట్లు కాదండి, నాకు పర్సనల్గా ఒక సిస్టర్ అయితే ఇలా అయితే అన్నారనమాట. ఏమని అంటే, మీ అమ్మ వాళ్ళు చేసే బిజినెస్ అని చెప్పేసి వీడియో పోస్ట్ చేశారు కదా, కొంచెం వీడియో అనేది లాంగ్ వీడియో అనేది కొంచెం ఎక్కువ చేసి చూపించండి, అలాగే మీ మమ్మీ వాళ్ళు ఏమేం చేస్తారు ఏంటి అనేది కూడా చూపించండి అని అయితే చెప్పారనమాట. సో వా ఆవిడ కోరిక మేరకు నేను ఈ వీడియో అయితే చేశాను. సో ఈ వీడియోకి అయితే వచ్చేస్తే ముందుగా అయితే ఇక్కడ వచ్చేసి మా అమ్మ వాళ్ళు కిస్మిస్ అయితే ప్యాకింగ్ అయితే చేస్తున్నారండి. సో హోల్సేల్గా కిస్మిస్ అయితే తెచ్చేసి ఇలా చిన్న చిన్న ప్యాకెట్గా ప్యాకింగ్ చేసేసి సీల్ చేసి వాటిని అయితే అట్టలు అయితే కొడతారనమాట. కిస్మిస్, అలాగే ఇంకొక పక్క కూడా వచ్చేసి సన్ఫ్లవర్ సీడ్స్ అవి అండి, పొద్దు తిరుగుడు విత్తనాలు అని అంటారు కదా, అవి అన్నమాట. ఇవి స్నాక్స్గా అయితే తీసుకుంటారు. ఇప్పుడు టైం వచ్చేసి చూస్తారా, మధ్యాహ్నం పన్నెండు అయిందనమాట. పన్నెండు గంటలకి మా అమ్మ వాళ్ళైతే పని చేస్తూ ఉన్నారు కదా, సో మధ్యలో అయితే పన్నెండు అవుతుంది. ఇప్పుడు లంచ్ తినే టైం అని అంటే లేదు కాఫీ అయితే తీసుకురా అని చెప్పేసి చెప్పారనమాట. సో అందుకోసం అని చెప్పేసి నేను కాఫీ అయితే కలుపుతూ ఉన్నాను. వాతావరణం కూడా చల్లగా ఉందండి ఈరోజు. వాతావరణము ఏంటో మరి, వాతావరణం అయితే చల్లగానే ఉంటుంది, ఒక వారం రోజుల నుంచి అయితే చల్లగానే ఉంటుంది. సో ఇక నేను కాఫీ అయితే కలిపేసి తీసుకొని అయితే వెళ్తున్నాను అనమాట మా అమ్మ వాళ్ళకి ఇవ్వడానికి. ఇక చూసారుగా, ఇక బయట కూడా వర్షం అయితే పడుతూ ఉందన్నమాట. ఇక పడుతూ ఉంది. ఇక నేను ఈ చల్లగా వాతావరణానికి కాఫీ వేడి వేడిగా కాఫీ అయితే తీసుకెళ్ళాను. తీసుకెళ్ళి ఇక మా అమ్మ వాళ్ళకైతే ఇచ్చాను అనమాట. తాగుతూ పని అయితే చేసుకున్నారు. కాఫీ ఇచ్చేటప్పుడు మా అమ్మ అయితే అంటుంది, నీ వీడియోలు నువ్వు నీ పిచ్చి, మేము కాఫీ తాగేది కూడా ఇది తీయాలా అని చెప్పేసి అని అంటుందన్నమాట. అమ్మ ఏం కాదులే అని చెప్పేసి నేను చెప్పేసి వీడియో అయితే పో తీసుకుంటున్నాను. ఇక ఇక్కడ వచ్చేసి చూసారా, ఇవి సరుకులన్నీ కూడా చేసేసి, అలాగే ఇప్పుడంటే రెడీమేడ్ తెచ్చేసి సేల్ చేస్తున్నారండి. ఒకప్పుడు అన్నీ కూడా ఇగో ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, అన్నీ కూడా ఇవి అంటే కురుకురలు, అలాగే కొబ్బరి ఈ కొబ్బరి లడ్డు అలాంటివి ఉంటాయి కదా, అవన్నీ కూడా రెడీమేడ్ అయితే తెచ్చేస్తున్నారు. ఒకప్పుడు అయితే ఇవన్నీ కూడా కొబ్బరి లడ్డువి, అలాగే పీస్ మిఠాయి, ఇవి అన్నీ కూడా మా అమ్మ వాళ్ళు తయారు చేసి అమ్మేవాళ్ళు అనమాట. కాకపోతే ఇప్పుడు కొంచెం ఏజ్ అయితే అయ్యింది కదా, సో ఓపికలు అయితే ఓపిక అయితే లేదు అనమాట. ఓపికలు అనేవి తగ్గిపోయాయి. సరేలే అని చెప్పేసి ఇక రెడీమేడ్ అయితే తెచ్చేసి సేల్ అయితే చేస్తున్నారు. ఇక ఇక్కడ వచ్చేసి చిప్స్ అనమాట. అవి అంటే అటుకులు అంటారు మా సైడు, మొక్కజొన్న అటుకులు అంటారు కదా. సో ఆ అటుకులు అయితే వేయించేసి ప్యాకింగ్ అయితే ఈ విధంగా అయితే చేస్తారు. అలాగే పల్లీలు కూడా వేయించేసి ప్యాకింగ్ అయితే చేస్తారు. ఇక్కడ వచ్చేసి బఠానీ అనమాట.
బఠానీ, ఉప్పు శనగలు బఠానీ అని అంటారు కదా, బఠానీ అలాగే పచ్చ బఠానీ అవి ఇవన్నీ కూడా తీసి తెచ్చేసి ప్యాకింగ్ అయితే చేస్తారనమాట. ఇక ఇక్కడ వచ్చేసి మూంగ్ దాలు, ఇవన్నీ కూడా మూంగ్ దాల్ ఇవన్నీ కూడా రెడీమేడ్ అయితే తెచ్చారండి. ఇక ఇక్కడ వచ్చేసి శనక్కాయలు అనమాట. శనక్కాయలు అయితే బస్తాలు అయితే తీసుకొని వచ్చేసి వాటిని వేయించేసి అలాగే పుల్లలన్నీ కూడా తీసేసి ప్యాకింగ్ చేసేసి ఈ విధంగా అయితే సరాలు అయితే వేస్తారు. ఇక ఇక్కడ వచ్చేసి ఇవి అవే అండి, కర్బూజకాయలోని విత్తనాలు అంటారు కదా, తెల్ల విత్తనాలు అనేది అయితే అంటారనమాట మా సైడు, అవి అనమాట. ఇక ఇవి వచ్చేసి జీడిపప్పు, కిస్మిస్, అలాగే మిరియాలు, లవంగాలు, చెక్క, సాజీరా ఇవన్నీ కూడా చిన్న చిన్నవన్నీ మన ఇంట్లోకి అవసరాలు అవసరాలు అవుతాయి కదా, అవన్నీ కూడా చిన్న చిన్న ప్యాకెట్లుగా ఫైవ్ రూపీస్, టెన్ రూపీస్ అలా ఆ విధంగా వేసేసి ప్యాకింగ్ అనేది చేసేసి ఈ విధంగా ఆడితే అట్టలు అయితే కొట్టేస్తారనమాట. అట్టలు కొట్టేసిన తర్వాత ఇక్కడ వచ్చేసి చెక్కలు అని అంటారు కదా, అవి అనమాట. ఇగో ఇందాక మీకు చూపించాను కదండి అటుకులు అని చెప్పేసి అని అన్నాను కదా, ఈ అటుకులు అనమాట. ఈ అటుకులు వేపేసి ఆయిల్లో వేపిన తర్వాత కరివేపాకు, కారము, ఉప్పు ఇవన్నీ కూడా కలిపి ఈ విధంగా అయితే ప్యాకింగ్ అయితే చేస్తారనమాట. అలాగే ఇక్కడ వచ్చేసి బొంగులు, కా ఇవి బొంగులు అని అంటారు మా సైడు. మీ సైడ్ ఏమంటారో మరి నాకైతే తెలీదు, బట్ ఇక్కడ మా సైడ్ మాత్రం బొంగులు అయితే అని అంటారు. తెలంగాణలో అయితే ఏవో నల్ల ఏదో సంథింగ్ ఏదో అంటారండి, నల్లీలు అని చెప్పేసి అని అంటారనమాట. సో నేను అక్కడికి వెళ్ళాక ఫస్ట్ టైం విన్నాను అనమాట, నల్లీలు అంటారు ఏంటి అని చెప్పేసి. మా మా సైడ్ అయితే ఎక్కువగా బొంగులని అంటామన్నమాట. ఈ బొంగుల్ని చిన్నప్పుడు అయితే నేను ఫింగర్స్కి పెట్టేసుకొని తినే నా జ్ఞాపకాలు ఎన్ని ఉన్నాయో అండి. సో మీరు చిన్నప్పుడు స్నాక్స్ అంటే మీకు ఏ గుర్తొచ్చాయి ఎక్కువగా చెప్పండి. నా నా మేమైతే ఎక్కువగా స్నాక్స్ అంటే విత్తనాలు, బఠానీలు, బొంగులు ఇలాంటివి ఎక్కువగా తినేవాళ్ళం అనమాట. ఇప్పుడు అంటారు ఆ పిల్లలకి స్నాక్స్ అంటే చాలా ఉండే ఏవో బిస్కెట్లు, చాక్లెట్లు, బర్గర్లు, పిజ్జాలు ఇవి తప్ప ఇప్పుడున్న కిడ్స్కి ఈ బఠానీ అంటే ఏంటో కూడా తెలీదు. అలా అయితే తయారయ్యారనమాట పిల్లలు. నా చిన్నప్పుడైతే ఎక్కువగా మేము స్నాక్స్ అంటే మాత్రము ఇవే బఠానీలు, విత్తనాలు, బొంగులు ఇలాంటివి ఎక్కువగా తినేవాళ్ళం అనమాట. ఇక ఇక్కడ వచ్చేసి నేనైతే ఇక కిస్మిస్ అయితే ప్యాకింగ్ అయితే చేశారు కదా, సో ప్యాకింగ్ చేసిన వాటిని అయితే ఇక పాప పడుకున్న తర్వాత నేను ఇక్కడ అట్టలు అయితే కొడుతూ ఉన్నాను అనమాట. ఊరికే ఉండలేక ఇక నేను ఇంట్లో ఈ ఇంట్లోకి అయితే తెచ్చేసుకొని టీవీ చూసుకుంటూ అట్టలు అయితే కొట్టేస్తున్నానండి. మొత్తం కూడా కిస్మిస్ అట్టలు ఒక్కొక్క దానికి ట్వంటీ ఫైవ్ అలా అయితే పెట్టేసి ఒక అట్టకి ట్వంటీ ఫైవ్ అలా పెట్టి అయితే కొడుతున్నాను అనమాట. ఈచ్ వన్ వచ్చేసి ఫైవ్ రూపీస్ అలా అయితే ఉంటుంది. బట్ మేము కిరాణా షాపులకి అయితే వేస్తాం అనమాట. ఇప్పుడు ట్వంటీ ఫైవ్ అమ్ముతూ ట్వంటీ ఫైవ్ అయితే హండ్రెడ్ రూపీస్ అవుతుంది. ఫైవ్ రూపీస్తో అయితే హండ్రెడ్ రూపీస్ అయితే హోల్సేల్ మేము షాపులకి వేసేది ఎయిటీ రూపీస్తో అలా అయితే వేస్తామండి. వాళ్ళు అమ్ముకోవడం అమ్ముకుంటారు కాబట్టి వాళ్ళకి ఒక ట్వంటీ రూపీస్ అనేది ఉంటుంది అనమాట. సో ఇది అనమాట. ఇక కిస్మిస్ అన్నీ కూడా అట్టలు అయితే కొట్టేశాను.
ఇక అట్టలన్నీ అయితే కంప్లీట్ అయితే చేసేసానండి. ఇక కొట్టేసాను అనమాట. మొత్తానికి అట్టలు అయితే కొట్టేసి పక్కకైతే పెట్టేశాను. ఈ పక్క నేను ఇంట్లో ఈ పని చేస్తూ ఉంటే మా అమ్మ వాళ్ళు ఇక వేసిన వాటిని అన్నిటిని కూడా మళ్ళీ సరాలకి ఒక దారం తీసుకొని దబ్బరంతో అయితే స్టిచ్ కుడతారనమాట, సరాలుగా కుడతారు. సో ఇక మా అమ్మ వాళ్ళు ఈ business అనేది చేస్తూ మేబీ నేను పుట్టకముందు అని అంటే థర్టీ మా అక్క చిన్న మా అక్క చిన్నగా ఉన్నప్పుడు స్టార్ట్ చేశారనమాట. థర్టీ ఫైవ్ ఇయర్స్ నుంచి కూడా మా అమ్మ వాళ్ళు ఇదే business అనేది చేస్తున్నారండి. ఈ business చేసేటప్పుడు మా అమ్మ వాళ్ళు ఫస్ట్ ఫస్ట్ వచ్చేసి సైకిల్ మీద అలాగే బ బస్సులలో వెళ్ళి అలా అయితే వ్యాపార వ్యాపారం అయితే చేసుకొని వచ్చేవాళ్ళు అనమాట. ఆ తర్వాత నాకు గుర్తొచ్చిన తర్వాత సైకిలు, ఆ తర్వాత లూనా ఉంటుంది కదా అండి, అదే అండి టీవీఎస్ ఉంటుంది కదా, టీవీఎస్ మీద వెళ్ళేసి సేల్ చేసుకురావడం అలాంటివి అయితే చేసేవాళ్ళు. ఆ తర్వాత మళ్ళీ కాలం మారే కొద్దీ కొద్ది కొద్దిగా కాలం మారే కొద్దీ ఒక ఇప్పుడైతే ఒక టే థర్టీన్ ఫోర్టీన్ ఇయర్స్ నుంచి అయితే ఈ ఆటో అయితే ఆటోలో అయితే తీసుకెళ్ళి సేల్ అయితే చేసుకొని వస్తున్నారనమాట. సో మా అమ్మ వాళ్ళు ఇదేనండి business చేసేది, అన్నీ కూడా సేల్ చేస్తారనమాట. ఒక సిస్టర్ అయితే మీ అమ్మ వాళ్ళు ఏమేం చేస్తారో ఒకసారి అయితే క్లారిటీగా చూపించు అక్క అని చెప్పేసి అన్నారనమాట.
అంతే అంతే అది.
సో ఈ వీడియోలో అయితే క్లారిటీగానే చూపించాను అని అయితే అనుకుంటున్నాను.
తీయొద్దునా? వద్దు.
మా అమ్మ వాళ్ళు చేసే వాటిలో ఒక అర్ధ రూపాయి భాగం అయితే చూపించాను అనమాట.
ఆ.
ఇంకా ఇంకా అర్ధ రూపాయి భాగం అనేది అయితే ఉందనమాట. అది ఏంటంటే లడ్డు, అత్రాసులు, కజ్జికాయలు ఇవన్నీ కూడా ఒకప్పుడు చేసేవాళ్ళండి. బట్ ఇప్పుడైతే వాళ్ళకి ఓపిక లేక ఇప్పుడైతే చేయట్లేదు అనమాట. సో ఈ పని అంతా కూడా మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు చేస్తే కానీ ఈ ఆటో అయితే నింపడానికైతే నింపడానికైతే చాలా కష్టమైతే ఉందన్నమాట. సో ఇదండి ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోరు. ప్లీజ్ ప్లీజ్ కోసం సపోర్ట్ చేయండి.